హాయ్ హలో నమస్తే అందరికీ. అరుణాచలం వెళ్ళిన వాళ్ళు తప్పకుండా గిరి ప్రదక్షిణ అయితే చేయాలండి. ఎందుకంటే మనం అరుణాచలం వెళ్ళిందంటేనే పుణ్యం కదా. ఇక్కడే చూడండి ఈ మ్యాప్ ఉందండి. ఎనిమిది లింగాలు ఉంటాయి కదా, ప్రతి లింగానికి ఎలా దర్శనం చేసుకోవాలి ఏందని అయితే ఈ మ్యాప్లు ఉంటుందండి. ఇది ఫోటో తీసుకోవడం వల్ల మనం అయితే ఏ మిస్టేక్ జరగకుండా ఉంటుందండి. మేమైతే తీసుకున్నాం. ఇప్పుడైతే నేను వినాయకుడి దగ్గరికి వెళ్ళి స్టార్ట్ చేసాను. ఎందుకంటే గుడి కాడికి వెళ్ళి కూడా స్టార్ట్ చేస్తారు, గోపురం దగ్గరికి వెళ్ళి. మేము ఏంటంటే రూమ్ దగ్గర కాబట్టి ఫస్ట్ వినాయకుడి దగ్గర కొబ్బరికాయ కొట్టి వినాయకుడి కన్నా అయితే నేను స్టార్ట్ చేస్తున్నా. ఎందుకంటే అన్ని దేవతల కంటే ముందు కొబ్బరికాయ కొట్టాల్సింది వినాయకుడికి కాబట్టి, మనం కాలినడకన వెళ్తాం కాబట్టి అంతా మంచి జరగాలని పద్నాలుగు కిలోమీటర్లు నడుస్తాం కదండి. అందుకైతే ఇక్కడ నేను కొబ్బరికాయ కొట్టి దేవుడిని దర్శనం చేసుకొని ఈ టెంపుల్ కాడికి వెళ్ళి నేను స్టార్ట్ చేశానండి, గోపురం కాడికి వెళ్ళి కాకుండా. మేమైతే శివ సన్నిధి రూమ్స్ తీసుకున్నాం కదండి, ఇక్కడ దగ్గర కదా, అందుకే వినాయకుడి కాడికి వెళ్ళి స్టార్ట్ చేసా. అందరైతే గోపురం దగ్గరికి వెళ్ళి స్టార్ట్ చేస్తారు. కాకపోతే ఎక్కడ స్టార్ట్ చేసినా మళ్ళీ అక్కడికి వచ్చి ఎండ్ చేయాలండి. ఎందుకంటే మనం కరెక్ట్ పద్నాలుగు కిలోమీటర్లు అయితే నడవాలి కదా. నేనైతే ఇంకా కాలినడకని స్టార్ట్ చేశానండి. ఇంకనైతే నడుచుకుంటూ వెళ్తున్నా. చాలామంది అయితే ఉన్నారు. నాలుగింటికి సాయంత్రం నాలుగింటికి అయితే నేను లైన్ కట్టానంటే ఇక జర్నీ నడవడం స్టార్ట్ చేశాను. ప్రతి కొంచెం ముందుకు వచ్చిన కొద్దీ టెంపుల్స్ అయితే వస్తూనే ఉంటాయండి. టెంపుల్స్ అయితే చాలా ఉన్నాయండి. రోడ్డు పొదుగుతే చూడండి, సోడాలు కానీ ఏది తినడానికైతే లోకువ లేదు. ఎందుకంటే అలసిపోయినా కూడా ప్రతి ఒక్కటి అయితే మనకి ఎనర్జీ కోసం టాయిలెట్స్ కానీ ప్రతి ఒక్కటి అయితే ఉన్నాయండి. ఇక్కడ సోడా చూడండి చాలా, ఇంకా జ్యూసులు కానీ మనకు వాటర్ మిలన్ కానీ చాలా అంటే చాలా. మనం అలసిపోయి మినిమం ఒక పది పది నిమిషాలు అయితే రెస్ట్ తీసుకోవచ్చు. నాన్ స్టాప్గా నడిస్తే మాత్రం అలసిపోతాం. ఇక్కడైతే నేనైతే నాకు పచ్చి కంకులు అంటే చాలా ఇష్టం కాబట్టి ఇంకా తప్పక ఒక కంకి అయితే తీసుకున్న ఎట్లయితే అట్లా మనం, ఎందుకంటే నడిచింది ఏర్పడకూడదండి. అందుకైతే ఒక కంకి తీసుకున్నాను. కంకి వచ్చి ఇరవై రూపాయలు చెప్పారండి. ఇంకా పచ్చడి కంకులు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే మినిమం ఎందుకంటే పది నిమిషాలైనా రెస్ట్ తీసుకొని వెళ్ళాలి. ఎందుకంటే మనం కింద చెప్పులు లేకుండా మినిమం సాక్సులు లేకుండా నడుస్తాం కాబట్టి, ఎందుకంటే రాళ్ళు కుచ్చుకపోయి కింద ఎండకైతే ఇంకా ఎండకు కాళ్ళు కాలుతాయండి. కాకపోతే కొంచెం చల్లబూట చూసుకోవాలి. పొద్దున సిక్స్కి అలా అయినా పర్వాలేదు, సాయంత్రం ఫోర్కి అయినా అలా మన టైంని చూసుకొని అయితే మనం బయలుదేరాలండి. ఇక్కడైతే టాయిలెట్స్ ఉన్నాయి, ప్రతి ఒక్క సౌకర్యం అయితే ఉందండి రోడ్డు పొంటి. చాలా అనిపించింది నాకు, ఎంత నడిచినా కూడా ఏర్పాటు. ఇక్కడైతే ఇంగ్లీష్ వాళ్ళు చూడండి ఎలా ఉన్నారో, నేను ఫస్ట్ టైం చూసినా అనిపించింది నాకు. అంటే వాళ్ళు డిఫరెంట్గా ఉంటారు ఇంగ్లీష్ వాళ్ళు మన తెలుగు వాళ్ళకంటే. ఇక్కడైతే పానీపూరి ఉందండి. ప్రతి ఒక్కరు ఇంకా తినుకుంటూనే లైన్ కడుతూనే ఉన్నారు, దర్శనం వెయిట్ చేస్తుండ్రు, కాసేపు రెస్ట్ తీసుకుంటుర్రు, కాలినడకన సాగుతుర్రు. చాలామంది అయితే చాలా బాగా అనిపించింది. మేము వెళ్ళిన టైంలో అయితే ఇది గుట్ట అండి చూడండి. ఈ గుట్ట చుట్టూ అయితే పద్నాలుగు కిలోమీటర్లు తిరగాలండి మనం, ప్రదక్షిణ అయితే చేయాలి. చాలామంది బండ్ల మీద వెళ్తారు, ఇంకా ఆటోలకు వెళ్తారు, సైకిళ్ళ మీద వెళ్తారు. కానీ మేమైతే ఇంకా కాలినడకనే బయలుదేరాం. మొక్కేం లేదు, కాకపోతే నాకు ఎందుకు నడవాలనిపించింది. ఇక్కడైతే జ్యూస్ ఇచ్చారండి చూడండి. ఇలా పేరు వచ్చి అయితే ఇలా ఛానల్ పేరు అరుణాచలం టీ ట్వంటీ ఫైవ్ అని ఛానల్ ఉందండి. వీళ్ళకైతే యూట్యూబ్ ఛానల్ ఉంది చూడండి. ఇక్కడైతే మనకు చూసారా మీరు, ఇక్కడైతే చూడండి, ఇక్కడైతే ఉంది. వీళ్ళు ఏంటంటే ఒక అన్ని మూలికలతోనైతే ఒక జ్యూస్ తయారు చేస్తారండి. జ్యూస్ పోయడం వల్ల ఏంటంటే మనకి ఏమన్నా మోకాలు నొప్పులు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా తగ్గిపోతాయట. వీళ్ళైతే ఇట్లా ఉంటారు కదండి అడుక్కునే వాళ్ళు, వాళ్ళకైతే పులిహోర ఇదైతే ఉత్తగానే డొనేషన్ ప్రతిరోజు తీసుకొచ్చి పెడతారంట. వీళ్ళ చూడండి, ఇదేనా మనకు రూమ్స్ కావాలంటే దీని నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చండి. ఫ్రీగా రూమ్స్ ఇస్తారట, మనకు తెలియదు కదా. ప్రతి ఒక్కటి తెలుగు వాళ్ళకైతే ఫ్రీ రూమ్స్ ఇస్తారంట. మనం కాల్ చేస్తే వాళ్ళే మనం లొకేషన్ పెడతారంట ఫ్రెండ్స్. ఇంకనైతే అక్కడ అయిపోయింది కదా, నేను ముందుకు వచ్చాను.
ప్రతి ఒక్కటి చూడండి, ఆ గుట్ట అయితే కనబడుతుంది కదా. ఇంకా వెలుతురుకు ఇవన్నీ కనబడ్డాయి. ఇంకా మేము నడిచిన కొద్దీ ఏంటంటే చీకటి అయిపోయిందండి. ఇక్కడైతే చాలామంది అడుక్కునే వాళ్ళు ఉన్నారు. నాకు చాలా పాపం అనిపించిందండి. ఎందుకంటే మినిమం ఒక చిల్లర అయితే దగ్గర పెట్టుకున్నాను. ఎందుకంటే మనకేదో ఉన్నంతలా రూపాయలు ఆటన సాయమైనా చేయాలి కదా అని నా గుణం అండి. కాకపోతే అలా చేస్తే ఎప్పటికి కూడా మనకు మంచిదే, దేవుడు ఏదో ఒక రూపంలో చూపిస్తాడు. ఇక్కడ చూసారా కొబ్బరి బొండలు అయితే చాలా ఉన్నాయి కదా. ఇంకా అలసిపోతే ఎనర్జీ కోసం అయితే కొబ్బరి బొండ కంపల్సరీ తాగాలి, కానీ నేను తాగాలి. ఇక్కడైతే ఉయ్యాలు ఉన్నాయండి అమ్మడానికి. ఇక టైంపాస్ చేసుకుంటా తిరిగాను. కానీ ఇక్కడైతే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ వచ్చిందండి. ఫస్ట్ ఫస్ట్ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ వచ్చింది వినాయకుడి తర్వాత. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే సింహ మనం సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకున్నాక ఇక్కడైతే సింహాధారం ఉంటుందండి. సింహాధారం ఎందుకు ఉంటుంది అంటే మనమైతే సింహాధారం దగ్గర ఆగి అయితే ఐదు నిమిషాలు ఆగి అందులోకి వెళ్ళి ఈగాలండి. ఎందుకు అంటే మనం ఈ సింహాధారం నిలవడం వల్ల ఏమైతే అంటే ఐదు నిమిషాలు ఉండడం వల్ల మన పాప పుణ్యాలు అన్నీ అయితే ఆయన తింటాడండి. సుబ్రహ్మణ్య స్వామి అయితే ఆకలి అవుతుందంటే ఆ స్వామికి చెప్పాడంట, ఇక్కడ ఉండు అందరు వచ్చిన వాళ్ళు అరుణాచలం వచ్చిన వాళ్ళ పాప పుణ్యాలు అయితే తినుకుంటూ ఉండమని చెప్పాడట. ఇంకా అక్కడ అయిపోయిందండి. మేమైతే రెండు నిమిషాలు మూడు నిమిషాలు అక్కడ ఆగాము. ఇక్కడైతే ముందుకు ఇక సూర్యుడు అయితే వచ్చేస్తుండు, ఆల్రెడీ ఐదు ఆరు అవుతుంది అలా. ఇంక ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒకటి మనకైతే ఉంది కదా. ఫస్ట్ ఫస్ట్ దేవుడు దర్శించుకునేది మనం ఇక్కడనే. ఫస్ట్ అయితే మనం యమలింగాన్ని దర్శించుకోవాలండి. ఈ లింగం కాడికి వెళ్ళి మనం లింగాలను అయితే దర్శించుకోవడం స్టార్ట్ చేయాలి కదా. ఇప్పుడైతే ఈ యమలింగం దగ్గరకు వచ్చి మనం అయితే దర్శించుకోవాలండి. ఇక్కడైతే చూడండి చూడండి ఇదైతే వినాయక స్వామి అండి. ఇక్కడైతే బియ్యం పోసి అలంకరణ చేశారు. ఇది తెలుగు వాళ్ళదంట. ఇక్కడైతే మనం ఏమైనా డొనేషన్ కూడా ఇవ్వచ్చు అండి ఇవ్వాలనుకుంటే. చూడండి ఇక్కడ చాలా ఉన్నాయి ఫోన్ నంబర్లు కానీ ప్రతి ఒక్క దేవుడి పేర్లు కూడా ఉన్నాయండి. ఇక్కడైతే మేమైతే ఇక్కడ కూడా వెళ్ళి దర్శనం చేసుకున్నాం. ఇక్కడ చూడండి ఇంకో లింగం అండి. అక్కడైతే అన్నదానం ఉందండి వినాయకుడి దగ్గర. మనం డబ్బులు ఇస్తే అయితే అన్నదానం చేస్తారు. ఇక్కడ ఇంకో టెంపుల్ ఉంది. నేను బయట నుండి వెళ్ళి దండం పెట్టుకున్నాను, ఎందుకంటే ప్రతిదీ చూస్తే టైం అవుతుంది. ఇక్కడికైతే వేరే దగ్గరికి వచ్చిందండి. చూడండి ఇక్కడ ఈ స్వామి దగ్గర రాయి మీద రాయి పెట్టి ఐదు రాళ్ళు పెట్టి మొక్కుతేనంట అనుకున్న కోరికలు నెరవేరుతాయి అంట. చెట్టుకు కూడా అండి అందరు ఉయ్యాలు కట్టారు, పెళ్లి కాని వాళ్ళు, పిల్లలు లేని వాళ్ళు, అన్ని ప్రతి ఒక్క సమస్యకు, ఆరోగ్య సమస్యకు దేనికైనా ఇలా పెట్టి ఇంకా చెట్టుకు ఉయ్యాల కడితే ఇంకా అనుకున్న కోరికలు నెరవేరుతాయి అని అయితే అక్కడ అయ్యగారు చెప్పారండి. ఇంకా మనకైతే ఒక చిన్న కోరిక ఉంది కదా, ఆ కోరిక నెరవేర్చాలని నేనైతే చేసిందండి. చాలా వరకు అయితే దేవుడికి అయితే మొక్కుకున్నాను. చాలా అంటే చాలా ఉన్నాయండి. చూడండి సత్యం కావాలండి ఏది చేయాలంటే కూడా చాలా అయితే కుప్పల కుప్పలు పెట్టారు చూసారా అండి. చాలామంది ఉన్నారు, చాలామంది కూడా పెట్టారు. సాయంత్రం టైంలో కదా, పొద్దున్న అయితే చాలామంది వెళ్తారు. మేము వెళ్ళిన టైంలో అయితే చల్లగా ఉంది కొంచెం వెదర్ కూడా చాలా బాగా అనిపించింది. చూడండి ఇదంతా చూడండి ఇలా ఉన్నారు. ఇంకొకైనా అక్కడ కట్టాడు ఆల్రెడీ. ఇవన్నీ అవేనండి. ఇటు వస్తేనైతే ఇది టెంపుల్ అండి. ప్రతి ఒక్క టెంపుల్ చూడండి. ఇక్కడైతే ఈ స్వామి అండి, ఈ స్వామి పేరు అయితే చూడండి. ఇక్కడ చెట్టు కుయ్యాల కట్టితే ఇక్కడ అమ్మవారి దగ్గర మొక్కుకొని దండం పెట్టుకొని పోవాలట అండి. ప్రతి ఒక్కరైతే ఇక్కడైతే కట్టేవాళ్ళు కడుతుర్రు, చేసే వాళ్ళు అయితే రాళ్ళు పెట్టేవాళ్ళు కూడా పెడుతుర్రు అండి. చూడండి ఇక్కడైతే చూడండి ఇక్కడైతే దండం పెట్టుకున్నాను. చూడండి ఇక్కడికి వెళ్ళి అయితే మరి ఇంకా చాలా మంది ఉన్నారు. కింద దేవుడు కూడా ఉన్నాడండి. ప్రతి ఒక్క దేవుడు అక్కడ అయితే మొక్కున్నాను. ఇక్కడైతే వినాయక స్వామి ఉన్నాడండి. ఇక్కడ దర్శనం చేసుకున్నాను. ప్రతి ఒక్కటైతే దారి పొడుగుతా చూడండి నీళ్ళకు కూడా. కానీ ఇక్కడ ఇంకొక టెంపుల్ ఉందండి. ఇక్కడైతే రోడ్డు మీద ఇంకొక శివలింగం కూడా ఉందండి. సాయంత్రం పూట అయితే పూజలు చేశారు. ఇక్కడనైతే చూడండి ప్రతి ఒక్కటి త్రిశూలం ఉంది కదా. ఇక్కడైతే నాగదేవతలు ఉన్నారండి. చెట్టు దగ్గర రాగి చెట్టు కింద నాగదేవతలు ఉన్నారు. ఇక్కడ కూడా ఉయ్యాలని ప్రతి ఒక్కటి కడుతుంటారండి. అక్కడ వాళ్ళకి చాలా తెలుసు అండి దేవతల ఏమేం చేయాలి దేవతలకు అని. ఇక్కడికి వెళ్ళి అయితే నేను ఇంకొక శివలింగం దగ్గర బయలుదేరానండి.
ఈ లింగం పేరు వచ్చి అయితే నైరుతి లింగం అండి. మేము రెండో లింగం దగ్గరికి అయితే వచ్చేసినాం. ఈ దేవుడి దగ్గర కూడా దర్శనం చేసుకుందాం. లోపలికి అయితే వెళ్తున్నాం, ఎందుకంటే దేవుడిని చూపియద్దని చెప్పి అయితే నేను చూపియలేదు. ఇక్కడైతే నేను ప్రదక్షిణ చేశాను. చుట్టుపక్కల గోడల మీద అయితే ఇలా ఉన్నాయండి ప్రతి ఒక్కటి. చూడండి, అరుణాచలం బోర్డు అయితే ఇక్కడ ఉంది. ఇంకా బయటకు వచ్చేసి ఆ దేవుని చూపించాలి ఏమంటారు ఆ లింగాలను. ఇక్కడైతే నెమలి చూసారా అండి. నేను దా దా అని చెప్పి దాంతో అయితే కొద్దిసేపు ఆడుకున్నా. మా ఆయన అయితే వీడియో తీసిండండి దాంతో, ఎందుకంటే చాలా పెద్దగా ఉంది. ఫస్ట్ టైం అండి దగ్గర ఉండే నెమలిని చూడడం అయితే ఫస్ట్ టైం, నాకు బాగా అనిపించింది. అది చూసారు ఎట్లా ఎగిరిపోయిందో చెట్టు మీదకి అయితే. చాలా ఉన్నాయండి, కాకపోతే ఒక్కటైతే కనబడ్డది, చాలా కనిపించినాయి అక్కడ. వాటర్ అయితే చూడండి ఎలా ఉన్నాయి, ఫుల్ వేస్ట్ అయినాయి. ఇక్కడైతే జింకలు కనబడ్డాయండి. మీకు స్పష్టంగా జింకలు చూపిస్తా చూడండి, అక్కడ ఉన్నాయి రియల్ జింకలు అండి. నేను ఫస్ట్ టైం కూడా జింకలు చూసుడు ఫస్ట్ టైం. ఇంకా అయితే రోడ్డు పొంట వెళ్తా అంటే అక్కడైతే ఫుల్ జింకలు ఉన్నాయండి. ఇంకా నేనైతే వీడియో తీసుకున్నా, రా రా అని చెప్పి వెళ్తున్నాం. ఆయన చూసారా, మీకు ఫస్ట్ టైం కనబడుతుంది అండి జింకలు. ఫస్ట్ టైం మీరు ఎవరైనా చూసారండి? నేను లైఫ్లో చూసానండి. అరుణాచలం పోయినా అంటే జింకలు చూసినాను అర్థం. చూడండి ఫ్రెండ్స్, చాలా ఉన్నాయి. అలా తల్లి ఉంది, పిల్లలు చాలా ఉన్నాయి. అందులో పచ్చటి గడ్డిలో కొంచెం అయితే ఉన్నాయి. సాయంత్రం పూట ఆరు అలా అవుతుంది. కొంచెం దగ్గర నుండి చూస్తే చాలా భయం వేసింది, కానీ ఏం భయం లేదు, ఏం కాదన్నాడు. చాలామంది చూస్తున్నారు. ఇంకా మా ఆయన అయితే ఫుల్ హ్యాపీగా ఉంది, నేనైతే చూసినాను అనుకుంటాను అని అయితే ఫుల్ సంతోషపడతా అంటే మా ఆయన అయితే వీడియో తీసిండు. ఇక్కడైతే ఇంకో టెంపుల్ ఉందండి. ప్రతి ఒక్క టెంపుల్లో అయితే ఉన్నాయి దారి పొంటి. ఇంకనైతే దగ్గర చూడండి, ఇంకా చాలా దేవుళ్ళు అయితే ఉన్నాయండి. దగ్గరికి జూమ్ చేసి తీసినాం కదా మేమైతే, చాలా దూరం ఉండి దర్శనం చేసుకున్నాము. ఎందుకంటే ప్రతి దేవుణ్ణి అయితే రోడ్డు పంట అయితే మనం నడిచేటప్పుడు సాధువులు ఉంటారండి చాలామంది. ప్రతి అడుగు అడుగుకు టెంపుల్లే ఉన్నాయండి. మేము దూరంకి వెళ్ళి తీసిన, ఎందుకంటే నేను ప్రతి టెంపుల్కి వెళ్ళలే, కొంచెం జూమ్ చేసి తీశాను. ప్రతి ఒక్కటి శివలింగాలు కానీ చాలా ఉన్నాయి టెంపుల్ అయితే. ఎందుకంటే అక్కడ చాలా అరుణాచలం అంటే బాగా టెంపుల్ ఉన్నాయి. చాలామంది అయితే సాధువులు కూడా ఉన్నారండి. వాళ్ళకి మనం దానం చేస్తే అయితే చాలా మంచిదండి. అరుణాచలం స్వామి వారి మీదనే వాళ్ళు సాధువులు బతుకుతారండి జీవితాంతం. ఇక్కడ చూడండి, ఇక్కడికైతే ఇంకో టెంపుల్కి వచ్చినా కానీ నేను బయట నుండి దండం పెట్టుకున్నా. మరి ఈ టెంపుల్ కూడా, ఇది కూడా శివలింగమే, కాకపోతే ఇది వేరే లింగం అండి. ఈ లింగం పేరు మనకు తెలియదు. దూరం ఉండి దర్శనం చేసుకున్నా నేనైతే. ఇక్కడైతే చాలామంది ఉన్నారు. ఈ నవగ్రహాలు చూసారండి, ప్రతి ఒక్క దేవుడు దేవుడికి ఇక్కడ ఉన్నాయి నవగ్రహాలు. నవగ్రహాలకు కూడా పూజ చేస్తారండి. మనం పోయే దారిలో చాలా టెంపుల్ ఉంటాయి, అది మన ఇష్టం అండి. కాకపోతే ఎనిమిది లింగాలను అయితే ఖచ్చితంగా దర్శించుకోవాలి. ఇక్కడైతే ఒక బావి ఉండి మూసిరండి, ఎందుకంటే మనకు తెలియదు ఆ చరిత్ర ఏందో, అడిగితే చెప్తారు కానీ మనకు టైం కూడా లేకుండా అండి. నేను దూరం ఉండాలి దర్శనం చేసుకుని. ఇక్కడ శివలింగం కూడా ఉంది. ఇక్కడ వచ్చి ఇంకో టెంపుల్ కూడా ఉందండి. ఏ టెంపుల్ అయినా నేను దూరం ఉండాలి దర్శనం చేసుకుని. ఇప్పుడైతే సాయిబాబా టెంపుల్కి వచ్చిందండి. ఇక్కడైతే రోడ్డు మీద చాలా అనిపించింది. సాయిబాబా పాల రౌతునైతే ఎంత బాగున్నాడు చూసారని అయితే లోపల సాయిబాబా టెంపుల్ దగ్గరికి వెళ్తున్నా. ఫుల్ లోపలైతే విగ్రహం పెద్దగా ఉంది. నాకు చాలా హ్యాపీ అనిపించింది. నేను ప్రతిరోజు మొక్కుతాను కదా సాయిబాబాని, అయితే చాలా అనిపించింది. చా సాయిబాబాకు అన్నదానం చేయడం చాలా ఇష్టం అండి. ఇక్కడైతే చూసారా, మనకు కొబ్బరి ఉంటుంది కదా అండి, కొబ్బరి మొలక వచ్చిందని తినడం వల్ల చాలా మంచిది. ఇక్కడైతే ఇంకో లింగం దగ్గరికి వచ్చిందండి. ఇదైతే మూడో లింగం అండి, సూర్యలింగం అని దీని పేరు అయితే సూర్యలింగం. ఇంకా దర్శనం అయిపోయింది. ఇంకా దర్శనం అయిపోయింది ఇంకా కొంచెంసేపు అలసిపోయినాం. ఇక్కడైతే అమ్మ బోండాలు కానీ ఇంకా ఇవి వేస్తుందండి. గుంట పొంగనాలు, గారెలు, మక్క గారెలు, బొబ్బరి గారెలు ఇవి అయితే వేస్తుంది అమ్మ. చూడండి, ఏజ్ ఒక యాభై అరవై ఉంటుంది. కాకపోతే టిఫిన్ అయితే ఒక ఫార్టీ రూపీస్ అలా చేసుకొని రోడ్డు మీద అమ్ముకుంటుందండి. బతకడానికి వంద మార్గాలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్. అమ్మ ఏజ్లో సుఖపడాల్సింది అమ్ముకొని తింటుందంటే ఇట్లా చేసి కష్టపడుతుంది ఆమె. ఆమె పొట్ట గడుపుకోవడానికి అయితే చూడండి. ఇక్కడ ఏంటంటే మన తిండిలా ఉండదని మనమేం చట్నీ చేసుకుంటాం కదా, వాళ్ళు సాంబారేనండి. ఇక్కడైతే ఇంకొక దేవత దగ్గరికి వచ్చిందండి నేను.
చూడండి, ఇక్కడికైతే వరహాల స్వామి దగ్గరికి వచ్చిన. వరహాల స్వామి అయితే పంది వాహనం మీద ఉంటాడండి. ఇప్పుడైతే వాయులింగం దగ్గరికి వచ్చిన. ఇది నాలుగో లింగం అండి. ఇక్కడైతే దర్శనం చేసుకోవాలి. చూడండి, లోపల ఉంటారు. కాకపోతే నేను దేవుణ్ణి చూపించాలి, ఎందుకంటే తెలియని చూపించదు కదా. ఇక్కడైతే రోడ్డు మీద ఫ్లవర్ చూడండి, ఇరవై రూపాయలకు ఒక ఫ్లవర్ అన్నాడండి. పది కోటి అంటే అస్సలు ఇయ్యలే. కాకపోతే లాస్ట్కి అయితే ఒకటి కొన్నాడు మా ఆయన, ఎందుకంటే చాలా బాగున్నాయి. నేనైతే మంచిగా పెట్టుకోవడానికి కూడా సూపర్గా ఉన్నాయి. డెకరేషన్ కూడా ఫ్లక్కర్ కూడా పెట్టుకోవచ్చు, చాలా బాగున్నాయి. కానీ ఇంకా వాళ్ళ రేట్ అయితే తగ్గియాలని ఫిక్స్ రేట్ ఇరవై రూపాయలకు ఒకటి అని చెప్పారు. కాకపోతే ఒకటి తీసుకున్నాం రోజ్ ఫ్లవర్ అయితే. తాత అవి అమ్ముకొని కూడా బతుకుతున్నాండి. అంటే టెంపుల్ దగ్గర ఏ పని చేసుకుని అయినా బతకచ్చు. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఇక్కడైతే తిరుమల్ మయల్ సెల్ఫీ పాయింట్ ఉందండి. ఇక్కడైతే చాలా నేను కొన్ని ఫొటోస్ దిగాను, కొన్ని రీల్స్ తీసుకున్నాను, చాలా బాగా అనిపించింది. ఇప్పుడు చెప్పింది అయితే వాళ్ళ భాషన, మన భాషనైతే అరుణాచలం సెల్ఫీ పాయింట్ అంటారు కదండి. ఇక్కడైతే చూడండి, బ్యాక్ పెయిన్ ఉంటేనైతే చాలా తగ్గిపోతుందండి. నేనైతే జర్నీ అంటే జర్నీ చేశాను, ఇంకా కాలినడక నడిచాను కదా, బీభత్సంగా నాకు బ్యాక్ పెయిన్ వచ్చింది. అప్పుడు ఏం చేయాలో అర్థం కాలే. చూడంగా చూడంగా ముందుకు వచ్చినాక ఇంకా మోకాళ్ళ నొప్పులకు కానీ ప్రతి ఒక్కదానికైతే యూజ్ అవుతుంది అని చెప్పి ఇది ఎంతవరకు పనిచేస్తాను నేనైతే ఇంకా మోకాళ్ళ నొప్పికి రాసుకున్నాను, బ్యాక్ కూడా రాసుకుంటే ఇంకనైతే నాకు అప్పుడు విపరీతమైన మంట మంట అని మొత్తుకున్నా నేను. కాకపోతే రాసినాక ఇంకేం చేస్తాం, సచ్చినట్టు ఊకున్నా. కానీ చాలా కష్టమైందండి, ఇంకా తగ్గిపోయింది అని నాకైతే. ఇంకో శివలింగం దగ్గరికి వచ్చినామండి. ఈ లింగం పేరు వచ్చి అయితే చంద్రలింగం అండి. చూడండి, ఐదో లింగం దగ్గర కూడా మనం దర్శనం అయితే పూర్తిగా చేసుకున్నాం. చూసిరా, ఇప్పుడైతే మనం కిందికి వెళ్తున్నాం దర్శనానికి. నేను ప్రతి లింగాన్ని చూపిద్దాం అనుకున్నా, కాకపోతే ఏమో చెప్పలేను, చూపిస్తే ఎలా ఉంటుందో అని చెప్పడానికి చూపించలేదు. లైన్ అండి పోవడానికి లోపలికి. ఇదైతే చూడండి, ఇక్కడైతే మోక్ష మోక్ష మార్గం అని అంటారు కదండి. ఇందులోకి వెళ్ళి ఈగడం వల్ల ఏంటంటే పుణ్యపాపాలు ఉంటే పోతాయండి, భయపడద్దు. చిన్న సంధి ఉంటుంది, ఎంత లావు ఉన్నా కూడా మనిషి వెళ్తాడు, ఎందుకంటే దేవుని సత్యంతో. నేను ఈగేది కూడా ఉందండి, కాకపోతే షార్ట్ వీడియోలో ఉంది, అది పెడతానండి. చూడండి, ఇక్కడైతే నాకు కొంచెం జనాలు చూసినాక భయం పోయిందండి. ఎందుకంటే మనం మంచిగా ఉన్నప్పుడు దేన్ని భయపడద్దని అది ధైర్యంగా పోయినండి. ధైర్యంగా వెళ్ళినా హ్యాపీగా అనిపించింది. రెండుసార్లు ఈగుదాం అనుకున్నాను, చాలామంది ఉన్నారు, ఒకటేసారి ఈగానండి. చాలామంది బుడ్డ పాప కూడా వెళ్ళింది, చాలా పెద్ద పెద్ద లావు ఉన్న వాళ్ళు కూడా వెళ్తుర్రండి. భయం లేదు, కాకపోతే ఏంటంటే కొంతమంది పాపం చేస్తే వెళ్ళరని భయపడతారు. ఇందులో ఉన్నప్పుడైతే అరుణాచలం శివాయ అని అంటారండి, ఎందుకంటే దేవుని తలుసుకుంటే మంచిది కదా. ఇక్కడైతే చిన్న షాపింగ్ చేశానండి. మన ఇంటి దగ్గర తులసి చెట్టు కాడ దీపం పెడదామని అయితే ఒకటి కొన్నాను. చాలా ఉన్నాయండి, మన రేట్లకు అక్కడ రేట్లకు అయితే కొంచెం తగ్గించే ఉన్నాయి. నాకు చాలా బాగా అనిపించింది. కొందామంటే ఇంకా జర్నీలా పగిలిపోతాయి అని తీసుకురాలి. ఇదైతే ఒకటి తెచ్చానండి, తులసి దగ్గర ఒక మనకు జ్ఞాపకంగా ఉంటుంది అని తీసుకొచ్చా, భద్రంగా కొనుక్కొచ్చిన. చాలా ఉన్నాయి, కాకపోతే ఇంకా గ్లాసులు ఇవన్నీ ప్రతి ఒక్క ఐటమ్స్ ఉన్నాయి. నేను ఇక్కడ ఏంటంటే కుంకుమ పసుపు అమ్మవారి దగ్గర పోసుకోవడానికి కూడా తీసుకున్నా. ఇదైతే ఇప్పుడు అయిపోయిందండి, ఇంకా వచ్చేసిన. ఇప్పుడైతే కుబేరుడు లింగం కూడా దాటినామండి. కాకపోతే ఎందుకంటే అది చూపియలే మేము, ఎందుకంటే ఏమంటారు అని భయపడ్డాం. ఇక్కడైతే చూసారా, ఇక్కడైతే మొత్తం దీన్ని ఏమంటారు, ఇదైతే ఇక్కడ జంక్షన్ అంటారండి. చూడండి లైట్ సెట్టింగ్తో ఎంత బాగుంది. ఇక్కడ మూడు రోడ్లు ఉన్నాయండి పోవడానికి కూడా. ఇక్కడైతే నాకు బాగా అనిపించింది. నైట్ పూట అయింది, ఇంకా సెవెన్ ఎనిమిది అవుతుంది అలాగా. ఇంకా నడుస్తూనే ఉన్నాం, ఎందుకంటే అంత బాగా సేపు కూడా వెయిట్ చేయాలండి. ప్రతి ఒక్క వీడియో తీసుకుంటూ వెళ్ళిపోయారు, టైం అయింది.
ఇక్కడ వచ్చి అయితే సీతారాముల టెంపుల్ అండి. చాలా ఉంది, రామయ్య, సీతమ్మ, లక్ష్మణుడు అయితే చాలా ఉన్నాయి. కొన్ని టెంపుల్స్ మూసేశారు, కాకపోతే బయట నుండి దండం పెట్టుకుంటున్నా అయితే వెళ్తున్నామండి. ఇక్కడ దీపారాధన చేస్తారండి. నేను దీపాలు కూడా కొన్నాను. ఇక్కడైతే ఈశాన్యం లింగం అండి. ఇక్కడైతే అందరూ ఇంకా దేవుడికి దీపారాధన చేస్తారు. దీపాలు పెట్టి ముట్టియడం వల్ల ఏమైనా గాశారం ఉంటే పోతుందని మొక్కుంటారండి. మేము కూడా చేసాము ఇలాగా. ఇదైతే ఇక్కడికి వెళ్ళి ఇంకా నేను లోపలికి వెళ్ళాను. ఇక్కడ దీపం ముట్టించే వాళ్ళు దీపం ముట్టిస్తారు. ప్రతి శివలింగానికి అయితే ముట్టియచ్చు. నేను అక్కడ అయిపోయిందండి. ఇంకా అయితే ఇక్కడికి వచ్చి బొమ్మ తీసుకున్నా. మరి చూడండి, ఇక్కడ చిన్న షాపింగ్ ఉంది కదా, మన సిరిని అయితే కొన్నానండి. ఇక్కడ హండ్రెడ్ రూపీస్కి ఇచ్చాడు ఈయనైతే. మన సిరిని కొన్నాను. ఇంకా మనం షా అంటే గిరి ప్రదక్షిణ చేసేటప్పుడే షాపింగ్ అవుతున్నది కదా, చిన్నగా మనకు ఐదు నిమిషాలు రెస్ట్ తీసుకోవచ్చు అని బొమ్మల దగ్గర అయితే ఒక రీల్ కూడా తీశాను. ఇప్పుడైతే రాజగోపురం దగ్గరికి వచ్చిందండి నేను. చూడండి, ఇక్కడైతే మనం ఆర్థికపురం వెలిగియాలి, కొబ్బరికాయ కొట్టాలండి. ఇక్కడికి వెళ్ళి స్టార్ట్ చేస్తాం కాబట్టి ఇక్కడ కొట్టాలి. మేము ఇక్కడికి వెళ్ళి చేయలే కాబట్టి ఇక్కడ కొట్టి ఇంకా నేను వినాయక టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తాను. చూడండి, ఇక్కడైతే స్వామివారికి నేను ఇంకా రాజగోపురం దగ్గర అయితే కొబ్బరికాయ మీద ఆరతి ఇచ్చి ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టి ఇడికి వెళ్ళి బయలుదేరుతా అండి. ఎందుకంటే ఇది రావడానికి దాదాపు ఒక పది అయిందండి. నాలుగింటికి స్టార్ట్ చేస్తే పది పదకొండు అయిందండి దగ్గర దగ్గర. చాలా ఉన్నాయి కాలినడకనైతే. చూడండి గోపురం అయితే ఎలా ఉందో, చాలా పెద్దగా ఉంది కదా. చాలా మంది అయితే ఇంక ఇక్కడ స్టార్ట్ చేసి బయలుదేరే వాళ్ళు బయలుదేరుతారు. ఇంకా ప్రదక్షిణ అయిన వాళ్ళు అయితే వచ్చి కూడా ఇలా చేసుకుంటారు. ఇంద్రలింగం తర్వాత ఇక్కడ మా ఇది ఏంటంటే మహంకాళి దేవత ఉంటుందండి. ఇక్కడ నిమ్మకాయలు అయితే శూలాన్ని పెడతారు. ఇక్కడ చాలా మంది నిమ్మకాయలు అయితే కాలు కింద వేసి తొక్కుతారు. మనకి ఏ నొప్పులు ఉన్నా ఏది ఉన్నా అయితే పోతాయండి. మీదకి వెళ్ళి తింపేసుకొని ఇంకా కాళ్ళ కింద వేసి తొక్కడం వల్ల చాలా మంచిదట. ఈ అమ్మవారికి అయితే ఇలా చేస్తారండి. మేము సాయంత్రం పూట ఇక్కడ ఏంది చాలా నిమ్మకాయలు ఉన్నాయని అనుకున్నాం, తర్వాత తెలిసిందండి. ఇప్పుడైతే నేను వినాయకుడి దగ్గరికి వచ్చిందండి. చూడండి మరి ఎక్కడ స్టార్ట్ చేశామో. ఇప్పుడైతే అగ్నిలింగం దాటేసినామండి. నైట్ పూట అయింది కదా, వీడియో అయితే తీయలేకపోయినాం. ఇక్కడైతే అగ్నిలింగం దాటేసినాక ఈ వినాయకుడి దగ్గరికి అయితే వచ్చి మళ్ళీ దర్శనం చేసుకు చూడండి, ఇక్కడికి వచ్చారే నైట్ పన్నెండు అయింది. ఇక్కడైతే మరి లాస్ట్ ఫస్ట్ వెళ్ళాం కదా, ఇక్కడైతే ఆర్థికపూరం వెలిగించి ఇంకనైతే మనకు పూజకైతే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడైతే ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ ఇవ్వండి. అందరైతే ఇలా వెళ్తే ఇలా చేయండి తప్పకుండా. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ప్రతి ఒక్కరు. అరుణాచలం ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. బాయ్ ఫ్రెండ్స్, ఇట్లా వెళ్ళాలి మేము. Bye bye.